ట్రాన్స్ఫర్ అయ్యింది మాకివలస అనే ఏరియాకి. అక్కడ కూడా అలానే 19.98 యూరియా ఇచ్చారు. ఓకే, అందరికీ ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్క బ్యాగ్ ఇచ్చాం. కానీ అక్కడ ఉన్న చంద్ర అని అతను, చంద్రశేఖర్ అని ఎంపీపీ క్యాండిడేట్ అంట సార్. అతను ఏంటంటే అమౌంట్ ఇవ్వకుండా 100 బస్తాలు రాసిమన్నారు ఆర్బీకేలో. అలాగే ఎలా పెడతాం సార్ ఆర్ఎస్కేలో? సో రైతు ఆల్రెడీ 1B Aadhaar amount అన్ని పట్టుకొని కూర్చున్నారు సార్ ఆర్ఎస్కేలో. నేను వచ్చినప్పుడు కల్లా వాళ్ళు ఉంటున్నారు. సో నేను వాళ్ళు ఇస్తున్నాను. ఒక రోజు 8 వరకు ఇచ్చాను. ఆ రోజు మీరు లాక్ వేస్తారా, నేను లాక్ వేసుకోవాలా అని నాకు టార్చర్ పెట్టారు అతను. లాస్ట్ నేను ఆపేసి మరి వెళ్ళిపోయాను సార్. నెక్స్ట్ డే కూడా నేను అలానే ఇచ్చాను. ఇస్తే అతను ఏమన్నారంటే, నువ్వు 60 బస్తాలు ఉంచుతావా లేదు నేను కంప్లైంట్ ఇచ్చిమంటావా అని అన్నారు. నేను ఉంచలేదు సార్, ఎందుకంటే వాళ్ళు అమౌంట్ ఇవ్వటం లేదు. అతని తాలూకా అమౌంట్, అతని తాలూకున్న ల్యాండ్ కూడా నాకు ఇవ్వాలి కదా, నాకు ఇవ్వడం లేదు వాళ్ళు. అతని ఆధార్ కూడా నాకు ఇవ్వకుండా ఉంచిమంటే ఎక్కడ ఉంచుతాను సార్? నేను ఉంచలేదు. ఉంచకుండా రైతులకే ఇచ్చాను అందరికీ. కిల్లాము మాయకోవాల్సి సార్. 22222 ఖచ్చితంగా పంచాను సార్ నేను. చక్కగా 400 మెంబర్స్ కూడా నేను పంచాను సార్ చక్కగా. అయినా కూడా అతను ఏం చేశారు సార్, అతనికి ఇవ్వలేదని మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి నాకు డిప్రెషన్ అయ్యింది సార్. సార్ ఏర్పాటు నాకు ఎంత ఇబ్బందిగా ఉందో తెలుసు. చిన్న బాబు సార్, నాకు చిన్న బాబుతో ఆ ఏరియా కూడా 1200 ఎకరాలు, 400 తోటలు ఉన్నాయి. ఎలా తిరుగుతాను సార్, ఎలా చేస్తాను సార్ ఈ క్రాప్ అయినాను? అక్కడ నలుగురు పొలిటీషియన్స్, జనసేన అంట సార్, టీడీపీ అంట సార్, వైసీపీ వాళ్ళు అంటారు సార్, ఎవరెవరో ఉన్నారు సార్. వాళ్ళు ఫోన్ చేసి వాయిస్ రికార్డ్ వినండి సార్ ఎలా ఉందో. మీరు విందురా, చూపిస్తాను చూడండి. నా ప్రాబ్లం అనేది అక్కడ ఎలా ఉందంటే చాలా డేంజరస్ గా ఉంది సార్. చెప్పాం సార్, చెప్పాం సార్. అప్పుడు ఏవో మేడం ఏమన్నారంటే అమౌంట్ ఇస్తే మాత్రం ఇవ్వండి, ఎవరైనా అమౌంట్ ఇస్తే తీసుకోవాలి సార్. ఎందుకంటే చెప్పాము ప్రెజర్ ఉంది అని కూడా చెప్పాము, కానీ అమౌంట్ వస్తేనే మేము ఇవ్వాలి. ఎందుకంటే తర్వాత అతను అమౌంట్ ఇవ్వకపోతే నేను కట్టుకోవాలి సార్. అమౌంట్ ఎలా కడతాను సార్ నేను? మా శాలరీ వచ్చిందా ఆ మాత్రం ఎలా కడతాను సార్ నేను? అది కూడా లోడ్ వచ్చినప్పుడు కూడాను మేమే అమౌంట్, నేను 2000 పే చేశాను సార్. లారీ లోడ్ వచ్చినప్పుడు ఎక్స్ట్రా అడిగారు, దూరం ఉంది ఆర్ఎస్కే, నువ్వు ఇంత సబ్మిట్ చేయాలి అని కూడా అడిగారు సార్. నేను ఇచ్చాను 2000. అది ఇంపార్టెంట్. సస్పెండ్ బయట చెప్తే ఎంత ఇబ్బంది అవుతుందంటే చాలా టెన్షన్, టార్చర్ చేస్తున్నాం సార్. యాక్చువల్లీ ఫెర్టిలైజర్ అనేది విఏఎస్ వద్దు సార్ మాకు. ఫెర్టిలైజర్ అనేది ప్యాక్స్ ఆఫీస్ వాళ్ళకి, ఏఎంసీ వాళ్ళకి ఇచ్చేయండి అంతే. మేము చెయ్యలేం సార్. అందులో లేడీస్ చిన్నపిల్లలతో చేయాలంటే చాలా కష్టపడుతున్నాం.
రాంగ్ ఉన్నాయి అక్కడ మన డిస్ట్రిక్ట్ లో ఎందుకు అవ్వట్లేదు?
ఉన్నాయండి, చూపిస్తాను. కిల్లా మార్కెట్స్ అంటే ఇప్పుడు ఏర్పాటు
షాపుల్లో విఆర్ పెట్టమన్నారు. ఇప్పుడు పెట్టలేదు.
ఇప్పుడు
ఏ షాప్ విఆర్
ముందు ఆర్ఎస్కే నుంచి చేసేదాన్ని సార్.
ఆగండి.
అక్కడ నుంచి చంద్ర గారు ఏర్పాటు వేశారు సార్.
షాపుల మీద అసలు రెవెన్యూ అజమాయిషీ ఎందుకు?
ఏర్పాటులో చంద్రశేఖర్ గారని
షాపుల మీద మొదటి నుంచి మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అజమాయిషీ. అసలు వాళ్ళు పెట్టడమే ఫస్ట్ థింగ్ రాంగ్ అసలు. అప్పుడే మనలో దాన్ని అపోజ్ చేయలేదు. అది మన దౌర్భాగ్యం. మొన్న జేడీ సార్ని ఇష్టానుసారం తిట్టారు. తిట్టినప్పుడు ఎవడైనా అపోజ్ చేశారా? ఎవరైనా చేశారా? అప్పుడు చేస్తే ఇప్పటి వరకు ఈ పరిస్థితి రాపోదును. ఒక డిస్ట్రిక్ట్ అథారిటీని, జిల్లా అథారిటీని ఇష్టానుసారం తిట్టినప్పుడు మీరు ఏం చేశారు? ఎవరు ఏడ్ చేయలేదు.